ప్యాకేజీల కోసం మందకృష్ణ మాదిగను తమ మతోన్మాద బానిసగా మార్చుకుని వర్గీకరణ పేరుతో ఏడుగురు జడ్జీల ధర్మాసనంతో మోదీ రాసిన స్క్రిప్ట్ దొడ్డిదారిన తీర్పు ఇప్పించారని మాలల చైతన్య సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మూలే కేశవులు అన్నారు. ఈ నెల 29 నాడు మాలల చైతన్య సమితి 9వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవన్లో కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా మూలే కేశవులు మాట్లాడుతూ మోదీ తమ స్వార్థ రాజకీయ ఓటు బ్యాంక్ కోసం దళితులను ఎస్సీ వర్గీకరణ పేరుతో విడదీసి ఐక్యతకు విఘాతం కలిగిస్తుందని పేర్కొన్నారు. ఆగస్టు 1న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు భారత రాజ్యాంగ విరుద్ధమని, దేశవ్యాప్తంగా అంబేద్కర్ వారసులైన బహుజనులు సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని తెలిపారు. భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఎస్సీ వర్గీకరణ ప్రయత్నాలు చేస్తే అందుకు నిరసనగా మాలలు ఐక్యంగా భవిష్యత్తులో ఉద్యమాలను ఉధృతం చేసి మాల వ్యతిరేకులకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
వార్షికోత్సవం సంబంధించిన కరపత్రం ఈరోజు మా మాలల చైతన్య సమితి ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగింది. రేపు 29 తారీఖున ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి మాలలు, మాల మేధావులు, మాలల చైతన్య సమితి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా 29 తారీఖు నాడు తెలంగాణ చౌరస్తాలో ఉన్నటువంటి టీఎన్జిఓ భవనంలో వార్షికోత్సవం జరుగుతుంది. అధిక సంఖ్యలో మాల నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దేశంలో ఉన్నటువంటి పాలకులు, మొత్తం బీజేపీ, ఎన్డీఏ కూటమి నాయకులు ఈరోజు ప్రధానమంత్రి నేతృత్వంలో ఈ దేశంలో ఉన్నటువంటి దళితులను, ముఖ్యంగా మాలమాదిగలను వర్గీకరణ పేరుతో విడదీసి విభజించి పాలించాలనే ఉద్దేశంతో వర్గీకరణ పేరు అంశాన్ని తీసుకొచ్చి వాళ్ళని ఒక సుప్రీంకోర్టు ద్వారా, న్యాయమూర్తుల ద్వారా ఆగస్టు 1వ తేదీన తీర్పుని ఇప్పించడం జరిగింది. ఆ తీర్పు కేవలం రాజ్యాంగ విరుద్ధం, రాజ్యాంగానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా కేంద్ర ప్రభుత్వం కానీ, న్యాయమూర్తులు కానీ, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కానీ ఎవరు కూడా వాళ్ళు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకునే అధికారం వాళ్ళకు లేదు. బుర్రలేని ఈ సుప్రీంకోర్టు న్యాయమూర్తి చంద్రచూడ్ కూడా ఆగస్టు 1వ తేదీ తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పును మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి తీర్పు ఇవ్వడం, అదేవిధంగా క్రిమిలేయర్ను కూడా చేయొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు కానీ, ఆంధ్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి వీళ్ళిద్దరు కూడా వర్గీకరణ చేయడానికి ఏకసభ్య కమిషన్ వేయడం జరిగింది. ఏకసభ్య కమిషన్ కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మేము ఫస్ట్ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చెప్తున్నాం, ఎస్సీ వర్గీకరణ ప్రయత్నంలో మానుకొని మీరు ఎమ్మడే విరమించుకోవాలి. ప్రస్తుతం జరిగినటువంటి కులగణన ఆధారంగా, మాలమాదిగల జనాభా ఆధారంగా రిజర్వేషన్ పెంచిన తర్వాత మీరు ఎవరి లెక్కలు వాళ్ళు తేల్చిన తర్వాత వర్గీకరణ చేయాలని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా వర్గీకరణ చేయాలంటే కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వెంటనే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 341 సవరణ చేసిన తర్వాతనే వర్గీకరణ చేపట్టాలి. అంతవరకు మీరు వర్గీకరణ ప్రయత్నాలు చేస్తే మాత్రం భవిష్యత్తులో ఉద్యమాలు చేస్తాం. భవిష్యత్తులో చేసే పరిణామాలు కూడా, చేసే ఉద్యమ పరిణామాలు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలి. అందుకనే మేము మాలలు కూడా ఐక్యంగా ఉద్యమాలు చేయడానికి సిద్ధం కావాలి. భవిష్యత్తు కార్యక్రమానికి, భవిష్యత్తు ఉద్యమాలకు ఈ తెలంగాణ రెండు రాష్ట్రాలు ఉండే తెలుగు మాలలందరూ కూడా ఉద్యమాలకు సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.